Welcome to Amma Telugu Vantalu. ఈరోజు నేను దానిమ్మకాయ, apple kiwi juice తీస్తున్నాను అనమాట. మూడు కలిపి. దానికి కావాల్సింది కివి, యాపిల్, దానిమ్మ, పాలు, జీడిపప్పు, పిస్తా, బాదం కొట్టిన పొడి, హార్లిక్స్, బెల్లం. చేసే విధానం చెప్తాను. ఇది మొత్తం కాయ అంతా ఇలా చెక్కేసుకోవాలి. తొక్క తొక్క చెక్కేసుకుని కివి కూడా తొక్క ఇలా చెక్కేసుకోవాలి శుభ్రంగా. దానిమ్మ కూడా మనం ఈ చెక్కేసి పెట్టుకున్నాం కదా, దానిమ్మ కూడా కోసి గింజలు తీసుకుందాం. నాలుగు ముక్కల కింద కోసుకున్నాం. ఇది ఇది ఒలిచి ఒలిచేసుకున్నాం కదా మనం దానిమ్మ గింజలు ఇందులో వేసుకో. కివి కోసేసి వేసుకో. ఇందులో యాపిల్ ముక్కలు కూడా వేసుకున్నాం. ఇవన్నీ తీసేసుకోండి, ఇవన్నీ ఉంచుకోండి, వేసుకోండి. ఇందులో పాలు వేసుకోండి. మీకు కావాలంటే ఓ రెండు గ్లాసులైనా పోసుకోవచ్చు, మీకు పలచగా కొంచెం కావాలంటే. మనం ఐస్ వేయట్లేదు కదా, అందుకు చిక్కగా ఉంటుంది. బెల్లం మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి, మీ రుచికి సరిపోయేంత, మీ తీపి ఎంత తింటే అంత. ఇందులో జీడిపప్పు, పిస్తా, బాదం ఇవన్నీ కొట్టేసాను కదా, ఆ పొడి వేసుకుందాం. పిల్లలకి మంచిదని, ఆరోగ్యానికి మంచిదని నేను అందుకే పిల్లల కోసం కోసం చెప్తున్నాను పదే పదే. మనం హార్లిక్స్ దగ్గర మన ఏదో ఉంటే అది వేసుకుందాం. ఇది ఒకసారి మిక్సీ ఆడేసుకుందాం. ఇదిగో మిక్సీ ఆడేసుకుందాం మనం. మీరు చిక్కదనాన్ని బట్టి పాలు వేసుకోండి. ఐస్ అది ఏమి వేయం కదా, అందుకని అంత ఒరిజినాలిటీ మనది.
చూసారా ఎంత బాగా వచ్చిందో. పిల్లలకి దానిమ్మ వెళ్తుంది, యాపిల్ వెళ్తుంది, కివి వెళ్తుంది, అన్నీ తినవచ్చు. పిల్లలకి ఒకసారి మనం అన్నీ లోపల పంపించవచ్చు. మనకి పిల్లలు బాగుంటమే కదా కావాల్సింది. దీని మీద కొంచెం ఆర్లీస్ వేసుకుందాం. దీని మీద కొంచెం జీడిపప్పు పొడి అది ఉంది కదా, అది వేసుకుందాం. మీరు పిల్లలకి ఇలా ఇచ్చి చూడండి, మంచిది. జ్యూసులన్నీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగ జ్యూస్ తీసుకుని యాపిల్, దానిమ్మ, కివి ఈ మూడు కలిపి చేసిన జ్యూస్ మాట ఇది. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు చేసి తాగి ఎలా ఉందో నాకు చెప్పాలి. నాకే కాదు ఇంకొక నలుగురు చెప్పాలి.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.